కూర్చొని కొట్టుకో ఉన్న దగ్గరే. ఏకా మొదలైనది మిత్రమా. ఆహా, దయచేసి కమిటీ వాళ్ళు గమనించాలండి. డ్రాలో రెండో జత వారిని రెడీ. బాబు రెండు చేతితో కొట్టద్దమ్మా కమిటీ వాళ్ళు. అన్న పెద్ద మనిషి అటువైతేనే ఏం పేరు నీ పేరు? ఆడు ఉండాల. రెండు చేతులు కొట్టే లాగేయాలి, రెండు చేతులు కొట్ట బాబు. రెండు చేతులు అనుమతి లేదు. బండ పోటీలు కాదు, బండి పోటీలు. ఉండు కూడా రెండు చేతుల్లో కొట్టే బెదిరించాలి అలా పనులు చేస్తే. ఇది బండ పోటీ కాదు, బండి ఇది. ఆహా బసవా. డ్రాలో రెండో జత వారు మన్నాపురం తిమ్మన్న తిమ్మప్ప కమాండ్ గోవింద్ గారు మీ జత రెడీగా ఉండాలండి. అన్న మహేశ్వర వారిని సంప్రదించాలి. ఆహా,
ఐదు నిమిషాలు అన్నాడు.
డ్రాలో మూడో జత పూడూరు శివ గారు దయచేసి మీ జత కూడా రెడీగా ఉండాల్సిందే కోరుచున్నాం. మామూలు కట్ట కాదు, మన గ్రామం నుంచి వచ్చినటువంటి కట్ట, ఇరవై వేల కట్ట. అదృష్టం ఉండాల ఎర్రబండి వెంకటన్న గారి చేతుల మీద తీసుకోవాలంటే. బాబు డిస్టెన్స్ సరిపోతుందా చక్రి? దూరం రా
ఏంది
అనిపిస్తుందా? చెక్ చేసుకుని దాంట్లో నీట్గా వస్తుంది లేదు చెప్పాలి అది కూడా నేను.
మేము రావాలి రావాలి
కట్ట కొట్టాలంటే గట్టిగా కొట్టాలి మరి. బాబు రెండు చేతులతో కొట్టద్దమ్మా, తీసేసాం చూడు రెండు చేతులతో కొట్టే. ఆహా ఏకా ఓబ్బా ఓబ్బా. డ్రాలో రెండో జత అన్నగారు కనిపించాలా? తిమ్మప్ప మన్నాపురం కమాండ్ గోవింద్ గారు. అన్న మహేష్ అన్న జత గురించి సంప్రదించాలి మీరు, మన పెద్దలు కూడా సంప్రదించు. డ్రాలో మూడో జత పూడూరు శివ గారు. ఆహా
గిడంగొట్టాడు.
ఆహా, వేగం పెంచాలా కాంతాల గారు. సినిమా సగం అయిపోయినది మరి, ఇంటర్వెల్ అర్ధ భాగం అయిపోయినది సమయము. జత జతకు ఐదు నిమిషాలు బాబు రెండు చేతులతో కొట్టదండి. కమిటీ వాళ్ళు అన్నగారు చూడాలి మీరు. ఆహా ఆహా, డ్రాలో రెండో జత వారు మస్తాన్ మస్తాన్ భాయ్ సినిమా టేకులు తీస్తున్నాడప్ప, వీడియో మాత్రం మామూలు కాదా. అబ్బా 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 బసవా
ఇక మంచి ఎద్దులను తీయమంటే మంత్రులు తీస్తారు కదా వీడే కెమెరామ్యాన్.
ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే మీకు సమయము. ఏక్ దో రెండే రెండు నిమిషాలు.
ఏ చిన్న ఏ చిన్న
ఆహా, దయచేసి డ్రాలో రెండో జత వారు కనిపించట్లేరు.
ఏ చిన్న ఏ మిత్రం రా,
అలా మహేష్ అన్న, ఆ రెండో జత వస్తుందా లేదా సంప్రదించాలి. డ్రాలో మూడో జత ఆ జత వస్తుందా లేదా లేకుంటే అది క్రాస్ అని చెప్పాలి మీరు.
వీటిలో పెడతాం. ఈ ముందర వాళ్ళు అడ్డం ఉన్నారు కదా, వీళ్ళని జరుపు కొంచెం. ఏ తమ్ముడు చింటు మాటలు కదా వెనకరా కొంచెం.
డ్రాలో రెండో జత కనిపించాలా?
ఇంకా అయిపోయింది ఇవి ఆడ.